జై శ్రీరామ్ అందరికి. ఇది వచ్చేసరికి త్రిబుల్ బెడ్ రూమ్ ఫ్లాట్ ప్లానింగ్. దీని మెయిన్ డోర్ అయితే ఇలా ఉంది, చూసుకోవచ్చు. పక్కన ఒక గల్లీ ఇచ్చాడు, చూసుకోవచ్చు. పక్కన పైన పీవీసీ అనేది చాలా మంచిగా ఉన్నది దీనికి. ఇవైతే టోటల్ టైల్స్ ఎలివేషన్లో ఉన్నాయి, మస్తు ఉన్నాయి టైల్స్, చూసుకోవచ్చు. దీని మెయిన్ డోర్ అయితే చాలా పెద్దగా ఇచ్చాడు. ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ ఏరియా మనం చూసుకోవచ్చు. ఫ్లాట్ వస్తే ఇది వెయిటింగ్ హాల్. వెయిటింగ్ హాల్లో కూడా చాలా పెద్దగా ఉన్నది మంచిగా. దీనికి వెంటిలేషన్ చాలా మంచిగా ఉన్నది. దీని పిఓపి ఇలా ఉంది. ఇది వచ్చేసరికి టైల్స్ మేఘాల టైప్ ఉన్నాయి. మరి ఇక్కడ వస్తే సెల్ఫ్లు, ఇక్కడ ఇన్ని సెల్ఫ్లు ఇచ్చాడు. ఇక్కడ సోఫాలు వేసుకోవచ్చు రెండు, చాలా మంచిగా ఉన్నది. ఇక్కడ సోఫాలు వేసుకొని ఇక ఈ టైల్స్ అయితే మేఘాల టైపులు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఒక కిటికీ ఇచ్చాడు. ఇక్కడ నుంచి కరెంట్ సప్లై వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసరికి పైన కిటికీ ఒకటి, కింద ఒకటి ఇచ్చాడు. ఇది వచ్చేసరికి ఆర్చ్ చాలా మంచిగా ఉన్నది. ఇది వచ్చేసరికి పెద్ద హాలు. హాల్లో చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఇచ్చాడు. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. 1, 2, 3. ఈ సైజ్ వచ్చేసరికి 25 12 ఉంటుంది. చాలా పెద్దదిగా ఉన్నది. దీనికి ఇక్కడి నుంచి కూడా మెయిన్ ఎంట్రీ ఉన్నది వాస్తు ప్రకారంగా చూసుకోవచ్చు. చాలా మంచిగా ఉన్నది ఇది హాలు. పక్కన వస్తే చూసుకోవచ్చు, ఇది కిచెన్. దీనికి కిచెన్లో కూడా చాలా మంచిగా ఉన్నది చూడండి. కిచెన్లో సెల్ఫ్లు అయితే ఇన్ని ఉన్నాయి దీనికి. దీని సీలింగ్ చూడండి ఇట్లా ఉంది. మరి ఇక్కడ వెళ్తే బాల్కనీ వస్తుంది బయటకు. బాల్కనీ ఇక్కడ వాష్ ఏరియా అది. దీని టైల్స్ చూసుకోవచ్చు, ఇక్కడ చాలా మంచిగా ఉన్నాయి. మరి ఇది వచ్చేసరికి టోటల్ కిచెన్. కిచెన్ అయితే ఓపెన్ కిచెన్లో ఉంది చూడండి. ఓపెన్ కిచెన్ చాలా పెద్దది. మొత్తం కిచెన్ ఇదంతా చూసుకోవచ్చు. కిచెన్ ప్లాట్ఫామ్ ఇలా సింక్ స్టీల్ది పెట్టిండు. ఇలాగ పెట్టుకోరు మీరు, చాలా మంచిగా ఉంటుంది స్టీల్ది అయితే. చూడండి కిచెన్ టైల్స్ ఇవన్నీ. దీని టైల్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి, వైట్లో ఉన్నాయి. ఇక్కడ సెల్ఫ్లు అనేవి చూడొచ్చు. కిచెన్ ప్లాట్ఫారం అయితే చాలా బాగుంది నాకు. ఇక్కడ నుంచి ఇదంతా కిచెన్ ప్లాట్ఫారం ఇది. మీరు ఎంత వంటనైనా చేసుకోవచ్చు ఇక్కడ. ఇవి వచ్చేసరికి వాటర్ ట్యాప్లు వచ్చాడు. ఇక్కడ వస్తే సామాన్లు అయితే మంచిగా చాలా పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా సూపర్ ఉన్నది ఇది మొత్తం ఇదంతా. ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా ఇది. మళ్ళీ చూసుకోవచ్చు, ఇది వచ్చేసరికి పూజా రూమ్ టైల్స్. పూజా రూమ్ చూసుకోవచ్చు. సేమ్ ఇది మామూలుగా ఎక్కువ శాతం ఆడడం ఉంటాయి. దీంట్లో కూడా ఒక కిటికీ ఇచ్చాడు చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉన్నది అది కూడా. ఇది వచ్చేసరికి కిచెన్, కిచెన్ అంటున్నా సారీ, పూజ రూమ్. పూజ రూమ్ అయితే 5-4 ఉంటుంది సైజు, చాలా మంచిగా ఉన్నది. మరి ఇది వచ్చేసరికి చూసుకోవచ్చు హాలు. హాల్లో చాలా మంచిగా ఉన్నది, పెద్దది. దీని సీలింగ్ అయితే ప్లెయిన్ ఉన్నది, లపం పెట్టాలి ఇంకా కాలేదు. చూసుకోవచ్చు ఇక్కడ టీవీ స్టాండ్కు వుడ్ వస్తుంది. ఇక్కడ ఉన్న దాన్ని పీక్ పారేసారు.
దీనికి చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి కిటికీ ఇచ్చాడు. కిటికీ అయితే 4 మంచి పెద్దగా ఉన్నది. పైన ఒకటి కింద ఒకటి ఇచ్చాడు. ఇక్కడ నుంచి చూసుకోవచ్చు, చాలా పెద్దదిగా ఉంటుంది హాలు. మరి దానికి అక్కడి నుంచి స్ట్రేట్గా వచ్చారంటే ఇది ఒక బెడ్రూమ్. ఇది ఈ బెడ్రూమ్లో టైల్స్ చూసుకోవచ్చు, వేరే ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. ఇవి టైల్స్ అయితే బాగున్నాయి. ఇది వచ్చేసరికి టోటల్ బెడ్రూమ్. దీని సైజ్ వచ్చేసరికి 1 2 3 4 5 10 10 ఉంటుంది సైజు ఇది. ఇక్కడ నుంచి కూడా దీనికి తలపెట్టిండు, ఇళ్ళకి రావచ్చు ఈ ఫ్లాట్లోకి. చూసుకోవచ్చు, వెంటిలేషన్ ఇచ్చాడు ఇక్కడ, పైన ఒకటి కింద ఒకటి, చాలా మంచిగా ఉంది ఇది కూడా. మరి చూసుకోవచ్చు, దీని సెల్ఫ్లు ఇక్కడ నుంచి ఇలా ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. దీని సీలింగ్ అయితే ప్లేన్లో ఉంది, మస్తు ఉన్నది ఇది, నాకు నచ్చింది ఇది కూడా. మరి దీని వాష్రూమ్ చూస్తే చాలా బాగుంది ఇది. దీని టైల్స్ చూసుకోవచ్చు, సూపర్ ఉన్నాయి టైల్స్ అయితే. ఇవి ఎక్కడి నుంచి తెచ్చిర్రో ఏమో అన్ని కూడా కింద నుంచి 5 టైల్సే ఉంటాయి దీంట్లో, చూసుకోవచ్చు. దీనికైతే పైన పీవీసీ ఇచ్చాడు, ఇక మస్తు ఉన్నది ఇది. ఇది చూసుకోవచ్చు, వెస్ట్ సూపర్ సెటప్ ఇది వాష్రూమ్లో. ఇదంతా వీర లెవెల్ ఉంది టైల్స్ అవన్నీ కూడా. 3 రకాల టైల్స్ ఉన్నాయి బాత్రూంలోని. ఇక్కడ నుంచి చూస్తే ఇలా ఉంది బాత్ బెడ్రూము. ఇక్కడ వస్తే ఈ సైజు ఉన్నది, బెడ్రూమ్లో మధ్యలో గ్యాప్ ఉన్నది. మరి ఇలా వచ్చేసరికి ఇది ఒక బెడ్రూము చూసుకోవచ్చు. బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా ఉన్నది ఇది చూసుకోవచ్చు. దాంట్లో పెయింట్ డబ్బాలన్నీ పెట్టారు. ఇది వచ్చేసరికి సీలింగ్లో డిజైన్ చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉన్నది. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి 15 12 ఉంటుంది చూసుకోవచ్చు. సెల్ఫ్లు చాలా ఉన్నాయి. ఇక్కడ వస్తే బీరువా వస్తుంది. ఇక్కడ స్పేస్ చాలా ఉంది, మీరు సామాన్లు అన్నీ పెట్టుకోవచ్చు. దీని కిటికీ చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి ఇచ్చాడు, మస్తు ఉన్నది ఇది. టైల్స్ కూడా చాలా బాగున్నాయి. సీలింగ్ అయితే వీరే లెవెల్ దీనిది చూసుకోవచ్చు. ఇలాంటి సీలింగ్ అయితే మీకు చాలా బాగా అనిపిస్తుంది. ఇలా లైట్లు వేసుకుంటే సూపర్ ఉంటుంది ఇది చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి వీడియో పెద్దగా అవుతుంది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దదిగా ఉన్నది. ఇది 25 సైజ్ ఉంటుంది. ఇది 25 25 20 ఉంటుంది చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి కిటికీ ఒకటి ఇచ్చాడు, పైన కిటికీ ఇచ్చాడు. సెల్ఫ్లు తక్కువ ఉన్నాయి దీనికి. హాల్ సైజ్ అయితే ఘోరంగా ఉన్నాయి. డబల్ కాట్ మంచాలు రెండు వేసుకోవచ్చు ఇలా చూసుకోవచ్చు. ఫేసు పైన ఇచ్చాడు, సీలింగ్ చూసుకోవచ్చు, డిజైను. ఇక్కడ నుంచి కూడా ఒక కిటికీ ఇచ్చాడు, రెండు ఇచ్చాడు, మళ్ళీ ఇక్కడ నుంచి కూడా ఇచ్చాడు చూసుకోవచ్చు. పైన ఒకటి కింద ఒకటి, చాలా మంచిగా ఉంది. ఇది కూడా చాలా పెద్ద హాలు, హాల్ అంటున్నారు సారీ బెడ్రూమ్ చాలా పెద్దగా ఉన్నది. హాల్ అంత సైజు ఉంది.
దీని వాష్రూమ్ వచ్చేసరికి ఇక్కడ ఇచ్చాడు, చూసుకోవచ్చు. సేమ్ అందులో ఉన్నట్టే ఇందులో కూడా ఉంది. వాష్రూమే చాలా పెద్దగా ఉంది ఇదైతే. దీని టైల్స్ కూడా అయితే ఘోరంగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి ఇవి. దీంట్లో కూడా వెంటిలేషన్ ఒకటి ఇచ్చాడు, చూసుకోవచ్చు. పైన పీవీసీ ఇచ్చాడు, చాలా మంచిగా ఉన్నది ఇది. ఇక్కడ చూసుకోవచ్చు దీని tiles, walls, wood work, current work అన్నీ చాలా మంచిగా ఉన్నాయి. సీలింగ్ కూడా సూపర్ సీలింగ్ వర్కర్ అయినా పిఓపి అయితే చూసుకోవచ్చు. టైల్స్లో కానీ చాలా మంచి ఫినిషింగ్ అయితే చేశాడు. దీనికి కూడా వాష్రూమ్ ఇక్కడ ఒకటి ఇచ్చాడు మళ్ళీ వచ్చే వాళ్ళకి, చూసుకోవచ్చు. దీని టైల్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి, ఫినిషింగ్ కూడా చాలా మంచిగా ఇచ్చాడు. దీని వెంటిలేషన్ కూడా ఇచ్చిండు. ఇదైతే పైన రూఫ్, సామాన్లు మీ దగ్గర వేస్టేజ్ అంతా దీంట్లో పెట్టుకోవచ్చు. అలాగే చూసుకోవచ్చు హాల్ మళ్ళీ ఒకసారి, చాలా పెద్ద హాలు. మా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూసుకోవచ్చు హాలు అక్కడి నుంచి రావచ్చు, మనం దీంట్లోకి వెళ్ళి రావచ్చు, దాంట్లోకి వెళ్ళి రావచ్చు. ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెను, ఇది వచ్చేసరికి ఒక బెడ్రూము, ఆ సైడ్లో ఇంకో బెడ్రూము, ఇక్కడ వస్తే ఇంకో బెడ్రూము, మధ్యలో వాష్రూము. టోటల్ ఇలా ఉంది ఫ్రెండ్స్. మా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, టోటల్ వీడియో చూడండి. మీరు సగం సగమే వీడియో చూస్తారు, మొత్తం చూడండి. చాలా మంచిగా ఉన్నాయి మన ఫ్లాట్ వీడియోలు, క్వాలిటీ ఉంటేనే మనం పెడతాం. చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మళ్ళీ ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ ఏరియా చూసుకోవచ్చు. దీని టైల్స్ కూడా చాలా మంచిగా వేశాడు. ఇది వచ్చేసరికి ఆర్చు, గేటు, ఇంతే. కామారెడ్డిలో ఉంటుంది ఇది. సీలింగ్ అయితే అయిపోయింది, ఇంకా లేదు. పైకి వెళ్తే స్టెప్స్, అక్కడ కూడా ఒక వాష్రూమ్ ఇచ్చాడు. వాష్రూమ్ డోర్ చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉంది అది కూడా. జై శ్రీరామ్.